ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్సుమాంజలి. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. స్కూల్ని ఇంతటి అభివృద్ధి పథంలో పయనింప చేశాము అంటే అది నా ఒక్కదాని వలన కాదు. సృజన మేడం గారు, సింహాచలం మేషారు, ఆయమ్మతో పాటు అందరం కలిసి బాగా కష్టపడ్డాము. అందుకే ఇంతటి అభివృద్ధి అనేది సాధ్యపడింది. విద్యార్థులందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక అంతర్గత శక్తి అనేది దాగి ఉంటుంది. దాన్ని మీరు అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం ఓ పాట రూపంలో చెప్తాను, వినండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు, ఆట పాట కలయికతో విజ్ఞానం కావచ్చు. మీలో ఏదో దాగుంది, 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 మీలో ఏదో దాగుంది, అది బయటకి రావాలంటోంది. మానవాళి మనుగడకే అది అంకితమవ్వాలంటోంది. భారత పౌరులు మీరేలే, బంగారు భవిత మీతోనే. రేపటి జీవన జాగృతికే మీరే పునాది రాళ్ళండి.
అర్థమైందా? రేపటి భవిష్యత్తు అనేది మీలాంటి చిన్న చిన్న పిల్లల చేతుల్లోనే ఉంది. మీలో ఎంతో మంది మంచి మంచి వృత్తుల్లో స్థిరపడతారు. సమాజం కోసం ఎంతో కొంత చేయాలి. ఓకే.